జిల్లా తాండూరు ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ సంఘటనపై జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ స్పందించారు. తాండూరు ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో జరిగిన సంఘటన బాధాకరమని అన్నారు. విద్యార్థులకు మెరుగైన చికిత్స అందజేస్తున్నామని తెలిపారు. అన్నం సరిగ్గా ఉడకపోవడం వల్ల గ్యాస్ ట్రబుల్తో విద్యార్థులకు అస్వస్థ అయినట్లుగా చెప్పారు. ఇక త్రాగునీటి నాణ్యత పరిశీలించేందుకు జిల్లాలో ప్రతి స్కూళ్లలో, హాస్టల్లో S2S టెస్టులను హాజరు జరుపుతున్నామని తెలిపారు. ఇక తల్లిదండ్రులు ఎవరూ అధైర్యపడొద్దని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ చెప్పారు.
మీరే ఎప్పుడు డాక్టరు, మీరే ట్రీట్మెంట్ చేసుకోండి, చూసి వెళ్తాం మేము. क्या पूछ के आते तभी से आके खड़ा है यहाँ पर।
देखा नहीं तुम लोग, हाँ? नहीं देखा तो बोलना, यहाँ खड़ा हो जाते, किसको नहीं जाने देना है अंदर। हाँ?
సరే, అది రెక్టిఫై చేయమనే సార్. ఇప్పుడు మేమేమంటాము, ఇప్పుడు మీరు ఏమంటే మేము చెప్పేది కూడా ఏంటంటే
కరెక్ట్ గా నిర్ణయం తీసుకుంటే రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది.
సార్, వన్ బై వన్ ఇప్పుడు రిపీటెడ్ గా ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ అవుతుంటే ఈ రోజు ఈడ ఇచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ఆశ్చర్యమే sir.
If the food is not cooked properly దాంతో కావచ్చు. ఫార్టిఫైడ్ రైస్ ఇస్తాము మనము. ఫార్టిఫైడ్ రైస్కి వంట చేయడం కూడా ఒక కళ అనమాట. సరిగా అది బాయిల్ చేయాలి అనమాట. సో అది బాయిల్ చేసి ఒకవేళ చేశారా లేదా, మనం ఇలాగ స్టాఫ్ని కూడా చేంజ్ చేస్తున్నాము, వేరే స్టాఫ్ రప్పిస్తున్నాము. సో అలా స్టాఫ్ చేంజ్ చేసి ఇప్పుడు కూడా చూద్దాం. Mainly it is about boiling of the rice, ప్రాపర్గా బాయిల్ చేశారా లేదా. అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తుంది కదా, అన్కుక్ ఫుడ్ తింటే మనము, స్పైసీ ఎక్కువ తింటే అప్పుడు. సో నేను ఆ వ్యవస్థ నాకు తెలుసు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా పనిచేస్తాయి, ఏం బాధ్యతతోటి కలిగిన మన మీద అధికారుల మీద, అధికారుల మీద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ మనకి ఇస్తారు. సో ఆ బాధ్యత తెలుసు. గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ పాటిస్తూ మనము. Only six childrens are been affected. 3 children ఇప్పుడు మనము ఐవి ఇస్తున్నాము. గ్యాస్కి కూడా ఇప్పుడు డాక్టర్ గారు ఏమేమి చెప్తున్నారు.